నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కేవలం ఆరు గ్యారంటీలు, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ తప్పిదాలు, మరోవైపు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఆరు గ్యారంటీల అంశాల మీద హామీలు ఇచ్చి కొంత కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో ప్రజాపాలన మీద దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. మరోవైపు ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏ విధంగా అమలు చేయాలి, ఏ విధంగా హామీలు నిలబెట్టుకోవాలి, ప్రజలకు అత్యంత చేరువవ్వాలనే అంశం మీదే కొంత రేవంత్ రెడ్డి అయినా కాంగ్రెస్ పార్టీ నాయకులైనా ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో ప్రజాపాలనకు సంబంధించినటువంటి ఆ ప్రోగ్రామ్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, అధినాయకత్వం తీసుకున్నటువంటి తరుణంలో దాన్ని కొంత నీరు గార్చేందుకు కొంతమంది కుట్రలు చేస్తున్నట్టుగా ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వరుసగా జరుగుతున్నటువంటి ఘటనలైనా, మరోవైపు ప్రజాపాలనకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఇవాళ ఒకటొకటి చిత్ర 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 విచిత్రమైనటువంటి లీలలన్నీ కూడా ఆ అప్లికేషన్స్ మీద వస్తున్నాయి. ఎందుకంటే మొన్న శివుడి బొమ్మ, పార్వతి బొమ్మ, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి బొమ్మలతోటి ప్రజాపాలనకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఒకటి వాళ్ళు ఫైల్ చేయడం జరిగింది. ఆకతాయిలుగా ఖచ్చితంగా ఆకతాయిల చర్యగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. అది మరవక ముందే దొరకలేదు అంటూ కూడా ప్రజాపాలన దరఖాస్తులో చిత్ర విచిత్రమైనటువంటి ఒక పేరుతోటి మరో అప్లికేషన్ కూడా దాఖలైంది. తెలంగాణ ప్రభుత్వంలో ఆరు గ్యారంటీల కోసం అభయహస్తం కింద దరఖాస్తులు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో చిత్ర విచిత్రమైనటువంటి ఘటనలను కూడా వెలుగులోకి వస్తున్నాయని చెప్పుకోవాలి. ఇటీవల హన్మకొండ జిల్లాలో అభయహస్తానికి శివుడు దేవుడు పేరుతో దరఖాస్తు చేసుకున్నటువంటి ఘటన మరొక ముందే దరఖాస్తు తాజాగా మరోటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ అప్లికేషన్ ఫామ్లో తమ వ్యక్తిగత వివరాలు నింపేటప్పుడు కొందరు విచిత్రంగా రాసుకుంటూ వచ్చారు. వృత్తి అనే దాన్ని ఆ బ్లా దాన్ని బ్లాంక్ ఖాళీగా వదులుతూ ఇంటికాడనే ఉంటుంది అని దానికి, మరోవైపు గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య అనే దాని దగ్గర దొరుకుతలేదు అని విచిత్రమైనటువంటి సమాధానాలతో ఫామ్ ఫిలప్ చేశారు. దీంతో ఇది సోషల్ మీడియాలో కొంత వైరల్గా మారినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు ఇది ఒరిజినల్ ఫామ్ కాదని కావాలనే రేవంత్ సర్కార్ పైన నిందలు మోపేందుకు ఇలాంటివి క్రియేట్ చేస్తూ అనేది కొంతమంది నెటిజన్స్ అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. ఇది ఒరిజినల్ ఫామ్ కాదు, కావాలనే ఇట్లా దీన్ని ఈ పథకాన్ని నీరుగార్చేందుకు, కొంత అప్రతిష్ట పాలు చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కావాలని కుట్రపూరితంగా ఈ విధంగా చేస్తున్నారు అనేది కూడా కొందరి అభిప్రాయం. సో అది మరవక ముందే ఇంకో ఘటన కూడా వెలుగులోకి వచ్చింది. ఆ పెద్ద ఎత్తున ఇవాళ సోనియా గాంధీ ఫోటో అలాగే కొడుకులుగా రేవంత్ రెడ్డి ఫోటో పెట్టి ప్రజాపాలన దరఖాస్తు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ప్రజల వద్ద నుంచి స్వీకరిస్తున్నటువంటి ప్రజాపాలన దరఖాస్తులకు సంబంధించినటువంటి అంశంలో రోజుకొక అంశం బయటకు వస్తుంది, తెర మీదకి వస్తుంది, హాట్ టాపిక్ అవుతుంది. తాజాగా కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నట్లుగా సోనియా గాంధీ ఫోటోతో కూడినటువంటి అప్లికేషన్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇందులో సోనియా గాంధీ గాంధీ కుమారుడిగా సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎంగా భట్టి ఉన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, కూతురుగా కొండా సురేఖ, అల్లుడుగా శ్రీధర్ బాబు పేర్లు పెట్టి ఈ అప్లికేషన్ నమోదు చేసినటువంటి పరిస్థితి. అసలు ఈ అప్లికేషన్స్ ఎటువంటి దరఖాస్తు నెంబర్ లేకపోవడంతో ఇది ఖచ్చితంగా ఆకతాయిల పని అనేది కూడా కొంతమంది భావిస్తారు. కాగా ఇటీవల హన్మకొండ జిల్లాలో ఇందాక నేను చెప్పినట్టుగా శివుడి పేరుతో దరఖాస్తు కూడా చేసుకున్నటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. అది మరొక ముందే సోషల్ మీడియాలో ఇట్లాంటి అప్లికేషన్లు చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీన్ని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కుట్రలుగానే కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. ఎందుకంటే ఇవి సోషల్ మీడియాలో వైరల్ చేయటం కావాలని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు, నేతలే దీన్ని సోషల్ మీడియాలో వైరల్ చేస్తారు. వాళ్ళకి సంబంధించినటువంటి ట్విట్టర్ హ్యాండిల్స్లోనే ఇవి పోస్ట్ చేస్తున్నారు. దాన్ని ఇవాళ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా దీని వెనకాల ఆకతాయిల నెపం పెట్టి ఆకతాయిల పేరుతో కొంత బీఆర్ఎస్ వాళ్ళే కొంత కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనను అప్రతిష్ట పాలు చేసే కంకణం కట్టుకుందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. దీన్ని ఖచ్చితంగా ఇట్లాంటి దాని మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి సారించి అట్లాంటి ఆకతాయిల మీద ఒక ఒకరికి చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా ఇంకోరు ఇట్లాంటి పని చేయకుండా ఉంటారని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag U.